సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం కోహీరు మండల పరిధిలోని పైడిగుమ్మల్ గ్రామంలో సోమవారం నుండి ఒకేషనల్ బైబిల్ స్టడీస్ పాటలు స్థానిక సంఘ కాపరి రెవరెండ్ ఎం ఏసురత్నం ఆధ్వర్యంలో ప్రారంభించారు. బైబిల్ పాటలు నేర్చుకోవడం ద్వారా పిల్లలకు మంచి మార్గం సూచించే విధంగా ఉంటుందని సంఘ కాపరి తెలిపారు. ఈ కార్యక్రమంలో 3 రోజుల పాటు నిర్వహిస్తామని, మూడవ రోజు పిల్లలకు బైబిల్ పాఠాల నుండి పరీక్షలు నిర్వహించి వారికి బహుమతులు ప్రదానం చేయబడుతుంది అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో organisers Vinod, GLM staff workers Jaipal, Methodist church youth సభ్యులు చీమలు గుల్షన్, రాబోట్ రాకేష్, ప్రవీణ్, శ్రీజ తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు గుండెనే పేరుంటుందా?
అనియా, మా మమ్మీ పేరు ఏం పేరు తెలుసా?
మీ మమ్మీ పేరేంటిది?
నేను అడిగితే చెప్తా, నేను అడిగితే చెప్తా.
పిల్లలు అడుగుతారంట.
అడగండి.
పిల్లలు వాళ్ళ మమ్మీ పేరు కావాలా వద్దా మీకు? కావాలి. ఓకే.
మా మమ్మీ పేరు ఆమ్లెట్.
ఏం పేరంట వాళ్ళ మమ్మీ పేరు?
ఆమ్లెట్,
ఏం పేరంట?
ఆమ్లెట్. అనియా,
పిల్లలు.
నీ పేరు ఏం పేరు అనియా? జైపాల్ కదా? అనియా, నీ పేరు
అన్న పేరు అన్న సందీప్.
ఏం పేరు? ఏసైకి నల్ల అయిపోయింది, తెల్ల అయిపోయింది.
ఓకే.
అనియా, నీ పేరేమో? దూపట్.
లడ్డు.
దూపటా? అరే, నీ పేరు బాగుందనియా.
లడ్డు ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసా?
అనియా, అనియా, మీ పిల్లలు ఇక్కడ ఎందుకు వచ్చారు?
అదే నీకు తెలుసా అంటున్నా, ఎందుకు వచ్చిర్రు
నాకు తెలియదు అనియా.
ఇక్కడ? ఎందుకు వచ్చారు తెలుసా మా పిల్లలు?
ఎందుకు వచ్చారు అనియా?
విబిఎస్ జరుగుతూ ఉన్నది.
అవునా అనియా?
అవునవును.
అనియా, నేను కూడా ఒక రోజు వీబీఎస్కి వెళ్ళి తెలుసా?
అవునా? నువ్వు కూడా విబిఎస్కి వెళ్తావా?
అవుననియా.
హే,
నేను కూడా ఒకసారి పట్టుకొని చెప్పు అనియా.
విబిఎస్ నువ్వు ఏం నేర్చుకుంటావు?
అక్కడ నేను ఒకప్పుడు యేసయ్య నమ్మకపోయినప్పుడు నేను చెడు ఫ్రెండ్స్తో తిరిగేవాడిని, అబద్ధాలు ఆడేవాడిని, గలీజ్ మాట్లాడేవాడిని.
ఓకే.
సండే స్కూల్ ఒక సాంగ్ ఉందన్నయ్య. ఏం సాంగ్ అంటే, యేసే నా లోకం, యేసే నా ప్రాణం.
ఏం పాట? హే, నీకు మాట తెలుసా? మా పిల్లలకి అదే సాంగ్ నేర్చుకున్నారు.
అవునా అన్నయ్య? అనియా, అక్కడికి వెళ్ళకన్నయ్య. ఏం పాట నేర్చుకోరు అన్నయ్య?
పిల్లలు ఒకసారి పాడండి అందరూ. యేసే నా ప్రాణం, యేసే నా మార్గం.
వావ్, వెరీ గుడ్ అనియా.
చూస్తున్నావా?
నేను ఒకప్పుడు బూతు మాట్లాడేవాడిని తెలుసా అన్నయ్య?
ఓకే ఓకే.
అబద్ధాలు ఆడేవాడిని అన్నయ్య.
మరి ఇప్పుడు ఎలా ఉంది నీ జీవితం?
నేను ఇలాగే విబిఎస్కి వెళ్తే అక్కడ ఏసే మాటలు విన్నాను అన్నయ్య.
అంటే నువ్వు వేసే
నేను అన్నయ్య ఆ సాంగ్ ద్వారా నేను ఏమైందంటే అల్లరి పనులకు బాయ్ చెప్పేసా.
మా పిల్లలకి అల్లరి పనులు చేయరు, బాగా చెప్పేసి రానా పిల్లలు?
అన్నయ్య అన్నయ్య ఏంటిదన్నయ్య, నేను చెడు మాటలు కూడా బాయ్ చెప్పేసిన అన్నయ్య.
అన్నయ్య లడ్డు.
చెడు మాటలు కూడా బాయ్ చెప్పేసిన అన్నయ్య.
మా పిల్లలకి బాగా చెప్పారు. పిల్లలు చెడు మాట్లాడచ్చా మనము?
అన్నయ్య ఈ రోజు నుంచి ఏసయ్య వాళ్ళ హృదయంలోకి చేర్చుకుంటారంట ఏసయ్య అని అన్నయ్య.
అవును, మా పిల్లలు ప్రతిరోజు ప్రేయర్ చేసుకుంటారు.
అవునా పిల్లలు, మీరు ప్రతిరోజు ప్రేయర్ చేసుకుంటారా?
చెప్పాలి సార్, చేసుకుంటామని. చేసుకుంటారా చేసుకోరా? చూస్తున్నావా?
ఓకే పిల్లలు, పిల్లలు నేను వెళ్ళిపోతున్నా, నేను మళ్ళీ వస్తా.
నువ్వే కాదు పిల్లలు.
మా చెల్లెలు ఉంది, మా చెల్లెలు తీసుకుని వస్తా, ఓకేనా?
ఓకే ఓకే, మరి బాగా చెప్పండి.
పిల్లలు
ఆ పిల్లలు
అని అని అని
చెప్పు. లడ్డు లడ్డు లడ్డు.
చెప్పింది చెప్పింది అర్థం చేసుకోవా?
వింటా రేపు.
రేపు మా చెల్లిని తీసుకొని వస్తా, వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని రావాలి.
ఓకే పిల్లలు, లడ్డు వాళ్ళ చెల్లెలు దొరుకుని వస్తారంట. మరి మీరు ఎంతమంది దొరుకుతారు? ఒకసారి చేతి చూపించండి. రేపు ఎంతమంది దొరుకుతారు? ఒక్కరినా, ఇద్దరినా, ముగ్గురినా, ఐదు మంది?
అని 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 అక్కడ అన్నయ్య వాళ్ళు అన్నీ చూస్తారు, అక్కడ సిస్టర్ నన్ను చూస్తారు.
లడ్డు. అవునా?
అని
నీ ఏజ్ చాలా అంటే నీ ఏజ్ చాలా బాగుంది కదా, అందుకని.
అని అని నా ముక్కు బాగుందా?
ఏ చాలా చాలా బాగుంది.
నాకు ఫ్లైట్ టైం అవుతుంది, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలంటే రేపు రావాలి కదా, నేను వెళ్తున్నా.
అవునవును. ఓకే మరి పిల్లలు బాయ్ చెప్పేసరి.
బాయ్ పిల్లలు,
Bye bye Laddu, bye.
Bye అన్నయ్య, bye bye John Paul.
Okay bye bye. Okay పిల్లలు, రైట్. మనం అందరం ఒకసారి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించండి.